నమస్తే అండి. రాయలసీమలో రాజకీయాలు ఇప్పుడు సమీకరణాలు శరవేగంగా ఎప్పటికప్పుడు మారిపోతున్నాయని చెప్పవచ్చు. వివిధ సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి నివేదికలు ఒక సంచలనంగా రేకెత్తిస్తున్నాయి. వైసీపీ లక్ష్యంగా టీడీపీ నేతలు వ్యూహాలు అమలు పరుస్తున్నారు. అలాగే వారికి ధీటుగా రాజకీయ వ్యూహాలను వైసీపీ కూడా కౌంటర్గా ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇట్లాంటి సమయంలో ఇతర పార్టీల్లో చేరికలు ఊపందుకోవడం, ఈ పార్టీలో నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి రావడం ఇట్లాగా. అయితే ఇదే కార్యక్రమంలో టీడీపీలో ఆవిర్భావం నుంచి కూడా పనిచేస్తూ తాజాగా పార్టీకి రాజీనామా చేసినటువంటి సీనియర్ పొలిటీషియన్ కుటుంబం ఇప్పుడు వైసీపీలో చేరేందుకు సర్వం రంగం సిద్ధం చేసుకుంటుంది అనేటటువంటి విధంగా తెలుస్తుంది. మరి వివరాల్లోనికి వెళితే కడప జిల్లాలో రాజకీయంగా సుగవాసి కుటుంబానికి మంచి పేరుంది. రాయచోట్లో 4 దశాబ్దాలుగా టీడీపీకి పట్టుగొమ్మ లాంటి కుటుంబం అది అని గుర్తింపు ఉంది. టీడీపీ ఆవిర్భావం నుంచి కూడా టీడీపీకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఈ కుటుంబము ఇప్పుడు వైసీపీలో చేరేందుకు రంగం సర్వం సిద్ధం చేసుకున్నట్టు సమాచారం. మరి చంద్రబాబు వైఎస్ఆర్ సమకాలీకుడు అయినటువంటి సుగవాసి పాలకొండ్రాయుడు 1978 ఎన్నికల్లో రాయచోటి నుంచి జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యే అయ్యారు. అలాగే 1983లో మళ్ళీ రాయచోటి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం టీడీపీలో చేరి 1984 ఎన్నికల్లో రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. 1999, 2004 ఎన్నికల్లో కూడా వరుస విజయాలు సాధించి రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా కూడా అయ్యారు ఆయన. ఇక పాలకొండ్రాయుడు రాజకీయ వారసుడిగా బాలసుబ్రహ్మణ్యం 2024 ఎన్నికల్లో రాజంపేట అసెంబ్లీ నుంచి పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. ఎన్నికల ఫలితాల తర్వాత బాలసుబ్రహ్మణ్యం కొద్ది రోజులు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత పార్టీకి దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు. అయితే నియోజకవర్గంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని అధిష్టానం అయితే అట్లాంటి మనస్తాపంతో ఈ మధ్యకాలంలో బాలసుబ్రహ్మణ్యం పార్టీకి రాజీనామా చేస్తూ చంద్రబాబుకు లేఖ రాశారు. ప్రజలు తన మద్దతుదారులు ప్రజలు కూడా వారి సూచనల మేరకు రాజీనామా చేస్తున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. అయితే వైసీపీ ముఖ్య నేతలతో చర్చల తరువాతనే బాలసుబ్రహ్మణ్యం రాజీనామా చేసినట్లు జిల్లాలో ప్రచారం సాగుతోంది. నమస్తే.